Welcome to Vishnu I A S Academy. మనం T G P S C group two group three ఎకానమీలో భాగంగా TELANGANA ECONOMY, Telangana public finance, మనకు సోషియో ఎకనామిక్ అవుట్లుక్లో తెలంగాణ పబ్లిక్ ఫైనాన్స్కి సంబంధించిన ఒక చాప్టర్ ఉంటుంది. దానికి సంబంధించిన వివరాలకు ముందే ఇక్కడ మనకి రాష్ట్రానికి భారీగా రుణ సహాయం, పబ్లిక్ డెట్, రాష్ట్రానికి సంబంధించిన రుణం, ఆ పబ్లిక్ ఫైనాన్స్లో భాగంగా ఈ అంశాలు మనకి ఇవ్వడం జరుగుతుంది. అయితే దీనికి సంబంధించిన అంశాలు ఏమున్నాయి? Two thousand twenty five twenty సిక్స్కి అంటే ప్రస్తుత ఆర్థిక సంవత్సరంలో రాష్ట్రానికి ఎంత రుణాలు అందనున్నాయి, ఆ అంశం ఒకసారి చూస్తే రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు ఆర్థిక సంవత్సరానికి మూడు లక్షల ఎనభై ఐదు వేల ఎనిమిది వందల యాభై నాలుగు కోట్ల రూపాయలు టార్గెట్గా పెట్టుకున్నారు. రాష్ట్రానికి లక్ష్యం ఎంత? మూడు లక్షల ఎనభై ఐదు వేల ఎనిమిది వందల యాభై నాలుగు కోట్ల రూపాయలు. గత ఏడాది కంటే ఈసారి రాష్ట్రానికి అందే రుణం ఎంత లక్ష్యంగా పెట్టుకున్నారు? మూడు లక్షల ఎనభై ఐదు వేల ఎనిమిది వందల యాభై నాలుగు కోట్లు కదా. గత సంవత్సరం కంటే ఇది ఎంత శాతం అధికము? ముప్పై ఏడు పాయింట్ ఎనిమిది సున్నా శాతం అధికము. ఎంత? ముప్పై ఏడు పాయింట్ ఎనిమిది సున్నా శాతం అధికము. దీనిలో వ్యవసాయానికి అగ్రికల్చర్ సెక్టార్ ఎంత రుణం లక్ష్యంగా నిర్ధారించుకున్నారు ఓన్లీ అగ్రికల్చర్ సెక్టార్కి అంటే ఒక లక్ష అరవై రెండు వేల తొమ్మిది వందల నలభై ఆరు కోట్లు. ఎంత? ఒక లక్ష అరవై రెండు వేల తొమ్మిది వందల నలభై ఆరు కోట్లు ఓన్లీ అగ్రికల్చర్ కోసం ఈ లోన్స్. అదేవిధంగా సూక్ష్మ చిన్న మధ్యతరహా పరిశ్రమలకి ఎంత? మైక్రో స్మాల్ మీడియం ఎంటర్ప్రైజెస్ కోసము రెండు లక్షల మూడు వేల ఐదు వందల అరవై ఐదు కోట్ల రూపాయలు. ఇవి గుర్తుంచుకోవాలి, ఎందుకంటే మనకు పబ్లిక్ ఫైనాన్స్లో భాగంగా అడుగుతారు ఇది. ఈ టార్గెట్ ఎంత, అగ్రికల్చర్కి ఎంత, ఎంఎస్ఎంఈలకి ఎంత? టార్గెట్ ఏమో మూడు లక్షల ఎనభై ఐదు వేల ఎనిమిది వందల యాభై నాలుగు కోట్లు, గత ఏడాది కంటే ముప్పై ఏడు పాయింట్ ఎనిమిది సున్నా శాతం అధికము. అగ్రికల్చర్కి ఏమో ఒక లక్ష అరవై రెండు వేల తొమ్మిది వందల నలభై ఆరు కోట్లు, మైక్రో స్మాల్ మీడియం ఎంటర్ప్రైజెస్కి రెండు లక్షల మూడు వేల ఐదు వందల అరవై ఐదు కోట్లు. ఈ అంశం అట్లే ఉంటే ఇక్కడ ఏంటిదంటే రాబోయే ఆర్థిక సంవత్సరంలో రాష్ట్రానికి అసలు ఇదంతా బాగానే ఉంది, ఇదంతా ప్రొసీజర్ అనేది మనకి బయటికి ఎట్లా వచ్చింది, అసలు ఎవరు అనౌన్స్ చేసిర్రు అని అంటే NABARD వాళ్ళు, National Bank for Agriculture Rural Development nineteen eighty టూలో ఏర్పడ్డది కదా NABARD. ఆ NABARD వారు ప్రధాన పత్రంలో వెల్లడించారు నిన్న నిన్న అనగా ఏ రోజు? శుక్రవారం రోజు నాడు National Bank for Agriculture Rural Development వారు అధికారికంగా ఒక రిపోర్ట్ను వదిలిరు, ఒక ప్రధాన పత్రాన్ని వదిలిరు. దానిలో తెలంగాణ రాష్ట్రానికి సంబంధించిన అంశాలు ఏమున్నాయి అని అంటే మూడు లక్షల ఎనభై ఐదు వేల ఎనిమిది వందల యాభై నాలుగు కోట్ల రూపాయలు రుణ సహాయం అందించాలని చెప్పి జాతీయ వ్యవసాయ గ్రామీణాభివృద్ధి bank, National Agriculture Rural Development Bank NABARD nineteen eighty టూలో ఏర్పడ్డది కదా, శివరామన్ కమిటీ సూచన మేరకు ఏర్పాటు చేసిరు నాబార్డ్ని. ఈ నాబార్డే జాతీయ వ్యవసాయ గ్రామీణాభివృద్ధి బ్యాంకు రాష్ట్రంలో బ్యాంకులను నిర్దేశించిందంట. ఎంత? తెలంగాణ రాష్ట్రానికి మూడు లక్షల ఎనభై ఐదు వేల ఎనిమిది వందల యాభై నాలుగు కోట్ల రూపాయల రుణ సాయం అందించాలి మీరు అని చెప్పి NABARD తెలంగాణ రాష్ట్రంలో ఉన్న బ్యాంకులకు ఒక ఆర్డర్ కాపీ జారీ చేసింది. అంటే వారికి ఒక సూచన చేసింది. ఏ విధంగా రాష్ట్రంలో బ్యాంకులకు నిర్దేశించింది. గత ఏడాది లక్ష్యం ఎంత ఉండే రెండు లక్షల ఎనభై వేల కోట్ల కంటే ఇది thirty seven point eight zero percent అనేది అధికము. అదేవిధంగా సూక్ష్మ చిన్న మధ్యతర పరిశ్రమలకి ఎంత ఇక్కడ రెండు లక్షల మూడు వేల ఐదు వందల అరవై ఐదు కోట్లు ఇక్కడ మాట్లాడుకున్నాం కదా. ఇందులో వ్యవసాయానికి ఏమో ఒక లక్ష అరవై రెండు వేల తొమ్మిది వందల నలభై ఆరు కోట్లు ఇవ్వాలని సూచించింది. ఈ మొత్తం ప్రొసీజర్ అనేది NABARD వాళ్ళు అఫీషియల్గా వెల్లడించిన డాక్యుమెంట్లో ప్రధాన పత్రంలో వెల్లడైందంట. అయితే వ్యవసాయానికి ఏమో ఒక లక్ష అరవై రెండు వేల తొమ్మిది వందల నలభై ఆరు, ఎంఎస్ఎంఈలకేమో రెండు లక్షల మూడు వేల ఐదు వందల అరవై ఐదు కోట్లు. Okay right. Next అంశం ఏంటిది అని అంటే దీనిలో ఒక లక్ష అరవై రెండు వేల తొమ్మిది వందల నలభై ఆరు కోట్లు ఉంది కదా ఇది వ్యవసాయానికి. దీనిలో పంట రుణాలు పంట రుణాల కోసం ఎంత ఎనభై ఏడు వేల కోట్లుగా పేర్కొన్నదంట. ఓన్లీ లోన్స్, క్రాప్ లోన్స్ అంటాం కదా మనము, పంట రుణాలు. మన తెలంగాణ రాష్ట్రం రెండు లక్షల రూపాయల లోపున్న ప్రతి ఒక్క రైతుకి రుణమాఫీ చేయడం జరిగింది మూడు విడతలు అని చెప్పి మనం మాట్లాడుకున్నాం కదా. అదేవిధంగా ఈ పంట రుణాల కోసం ప్రత్యేకంగా ఎనభై ఏడు వేల కోట్ల రూపాయలు NABARD యొక్క ప్రధాన పత్రంలో పేర్కొన్నది. వ్యవసాయానికి ఇచ్చే ఒక లక్ష అరవై రెండు వేల తొమ్మిది వందల నలభై ఆరు కోట్లలో సపరేట్గా లోన్స్ కోసమే, పంట రుణాల కోసమే ఎనభై ఏడు వేల కోట్లు చెల్లించాలి అని చెప్పి పేర్కొనడం జరిగింది. ఈ విధంగా రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు ప్రధాన పత్రాన్ని ఫోకస్ పేపర్ను శుక్రవారం హైదరాబాద్లో NABARD విడుదల చేసింది. ఈ సందర్భంగా NABARD C G M NABARD C G M Uday Bhaskar Uday Bhaskar మాట్లాడుతూ రాష్ట్రంలో వ్యవసాయ గ్రామీణాభివృద్ధి రంగాల అభ్యున్నతి, వ్యవసాయము అగ్రికల్చర్ NABARD దేని దేనికి లోన్లు ఇప్పిస్తుంది అంటే రిఫైనాన్స్ చేస్తుంది. NABARD లోన్లు ఇయ్యదు, బ్యాంకులకు సూచన చేస్తుంది, అష్యూరెన్స్ ఇస్తుంది. ఎవరికి? మీరు వ్యవసాయందారులకు, రైతులకు మీరు రుణాలు ఇవ్వండి, మీకు మీ బ్యాంకులకు మేము రిఫైనాన్స్ చేస్తామని ఒక అష్యూరెన్స్ ఇస్తుంది కదా NABARD. అయితే దాని యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటిది? వ్యవసాయం రంగంలో గ్రామీణాభివృద్ధి రంగాల అభ్యున్నతి, గ్రామీణాభివృద్ధి రూరల్ డెవలప్మెంట్, అదేవిధంగా అగ్రికల్చర్ సెక్టార్లో డెవలప్మెంట్ లక్ష్యాల సాధనకు తమ సంస్థ రాష్ట్ర ప్రభుత్వం సమన్వయంతో పనిచేస్తుందంట. రాష్ట్రంలో వ్యవసాయం అభివృద్ధి కోసము, గ్రామీణాభివృద్ధి కోసము రాష్ట్ర ప్రభుత్వంతో తమ సంస్థ అనగా NABARD రెండు కలిపి సమన్వయంతో పనిచేస్తుందని చెప్పి సూచించడం జరిగింది. ఎవరు? NABARD సీజీఎం అయిన ఉదయ్ భాస్కర్. ఎప్పుడు మాట్లాడుతూ? నిన్న శుక్రవారం రోజు నాడు మాట్లాడుతూ ఈ వివరాలు వెల్లడించారు. అదేవిధంగా వ్యవసాయంలో స్థిరత్వంతో ఆర్థికాభివృద్ధి సాధించేందుకు, వ్యవసాయ స్థిరత్వంలో తెలంగాణ ఆర్థికాభివృద్ధి సాధించేందుకు నూతన రుణ ప్రణాళిక దోహదపడుతుందని చెప్పి ఈ ప్రధాన పత్రంలో NABARD వెల్లడించడం జరిగింది. తర్వాత అదేవిధంగా రైతులు వ్యవసాయంతో పాటు అగ్రికల్చర్ పంటలు పండించడంతో పాటు పశు సంపద, కూరగాయలు, పండ్లు, పంటలు, నూనె గింజలు, పప్పుధాన్యాలు, చిరుధాన్యాలపై, అదేవిధంగా వ్యవసాయంతో పాటు ఏంటంటే పశుసంవర్ధకము, కూరగాయలు, పండ్లు, పంటలు, నూనె గింజలు, పప్పు ధాన్యాలు, చిరుధాన్యాలపై దృష్టి సాధించేందుకు బ్యాంకులు రుణ సాయం అందించాలని సూచించింది. ఈ అంశాలు గుర్తుంచుకోవాలి. రుణాలు వేటి వేటికంటే ఓన్లీ వ్యవసాయానికి కాదు, వ్యవసాయంతో పాటు పండ్లు, పంటలు, కూరగాయలు, పశు సంపద, నూనె గింజలు, పప్పు ధాన్యాలు, చిరుధాన్యాలపై దృష్టి సాధించేందుకు బ్యాంకులు రుణాలు ఇవ్వాలని చెప్పి సూచించింది. రైతు ఉత్పత్తిదారుల సంఘాలను బలోపేతం చేయడము, అదేవిధంగా కోఆపరేటివ్ సొసైటీ సహకార సంఘాలతో సమన్వయపరుస్తూ కొత్త బహుళార్థ సాధక వ్యవసాయ సహకార సంఘాలను ఏర్పాటు చేయడం, రైతులు సమన్వయంతో మార్కెటింగ్ సౌకర్యాలు కల్పించేలా, పంటలు అధికంగా పండేలా, అధిక ఉత్పాదకత తీసుకొచ్చేలా వారికి రుణ సాయం అందించాలని చెప్పి NABARD పత్రంలో పేర్కొనడం జరిగింది. ఇంతవరకు రుణాలకు సంబంధించిన టార్గెట్స్ ఏ విధంగా ఉన్నాయి, ఎంత రుణాలు రాష్ట్రానికి అందాయి అనే ఒక అంశాన్ని ఒకసారి చూస్తే రెండు వేల ఇరవై ఒకటి ఇరవై రెండులో రెండు వేల ఇరవై ఒకటి ఇరవై రెండులో ఇంతవరకు జరిగిన రుణాలు చూస్తే రెండు వేల ఇరవై ఒకటి ఇరవై రెండులో లక్ష్యం ఎంతగా పెట్టుకున్నారంటే ఒక లక్ష నలభై నాలుగు వేల తొమ్మిది వందల యాభై నాలుగు పాయింట్ సున్నా ఆరు కోట్ల రూపాయలు టార్గెట్ పెట్టుకున్నారు. ఇక్కడ ఎంత అయితే రుణాలు ఇవ్వడం జరిగింది, ఒక లక్ష పన్నెండు వేల అరవై ఐదు కోట్ల రూపాయలు రుణంగా అందించడం జరిగింది. ఏ సంవత్సరానికి? రెండు వేల ఇరవై ఒకటి ఇరవై రెండులో. రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడులో టార్గెట్ ఎంత? ఒక లక్ష అరవై ఎనిమిది వేల నాలుగు వందల పద్దెనిమిది కోట్ల రూపాయలు అనేది టార్గెట్ పెట్టుకున్నారు రుణాలు ఇవ్వాలని చెప్పి. అది ఎంత రుణం ఇచ్చారు ఇక్కడ? రెండు లక్షల ఒక వెయ్యి ఎనిమిది వందల నలభై నాలుగు కోట్ల రూపాయల రా సహాయం చే రుణ సహాయం చేసిర్రు. దేనికి? తెలంగాణ రాష్ట్రానికి. రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగులో ఎంత ఉంది? ఒక లక్ష ఎనభై ఐదు వేల మూడు వందల ఇరవై ఆరు కోట్ల రూపాయలేమో రుణ సాయం చేయాలని చెప్పి టార్గెట్గా పెట్టుకుంటే ఇచ్చినది ఎంత? రెండు లక్షల ఇరవై ఎనిమిది వేల తొమ్మిది వందల ఎనభై ఎనిమిది కోట్ల రూపాయలు రుణ సహాయం చేయడం జరిగింది. అంటే టార్గెట్ కంటే ఎక్కువ రుణ సహాయం చేయడం జరిగింది తెలంగాణ రాష్ట్రానికి. సహాయము అని అంటే రుణాలు, రుణాలు అంటే తిరిగి చెల్లించాల్సినవే. తర్వాత రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదులో రెండు లక్షల ఎనభై వేల కోట్ల రూపాయలు టార్గెట్ పెట్టుకుంటే డిసెంబర్ వరకు, ఎప్పటి వరకు? డిసెంబర్ వరకు రెండు వేల ఇరవై నాలుగు డిసెంబర్ వరకు ఎన్ని లక్షల కోట్ల రుణాలు ఇచ్చారు? ఒక లక్ష తొంభై రెండు వేల నాలుగు వందల యాభై ఒక్క కోట్ల రూపాయలు రుణాలు అందించడం జరిగింది. ఎప్పటి వరకు? డిసెంబర్ వరకు. ఫైనాన్షియల్ ఇయర్ ఇంకా ముగియలేదు, డిసెంబర్ వరకు అందించింది ఒక లక్ష తొంభై రెండు వేల నాలుగు వందల యాభై ఒకటి పాయింట్ ఐదు సున్నా కోట్ల రూపాయలు అందించారు. ప్రస్తుతం ఎంత టార్గెట్ పెట్టుకున్నారు? రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరులో మూడు లక్షల ఎనభై ఐదు వేల మూడు లక్షల ఎనభై ఐదు వేల ఎనిమిది వందల యాభై నాలుగు కోట్ల రూపాయలు ప్రస్తుత సంవత్సరం యొక్క టార్గెట్. దీని తర్వాత ఏమొస్తుంది? రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు సంవత్సరంలో లక్ష్యంగా ఎంత పెట్టుకున్నారు? మూడు లక్షల ఎనభై ఐదు వేల ఎనిమిది వందల యాభై నాలుగు కోట్లు. ఇక్కడ సాధన కోట్లలో ఎప్పుడు వస్తుంది? రెండు వేల ఇరవై ఆరు ఇరవై ఏడు ఆర్థిక సంవత్సర సర్వే ప్రవేశపెడతారు కదా, అప్పుడు వస్తుంది దీనికి సంబంధించిన సమాచారం. టార్గెట్ వరకు చూసుకోవాలి మూడు లక్షల ఎనభై ఐదు వేల ఎనిమిది వందల యాభై నాలుగు కోట్లు. ఈ అంశం చూసుకోవాలి. నెక్స్ట్ అంశం ఏంటిదంటే ప్రగతి పథంలో తెలంగాణ. ప్రగతి పథంలో తెలంగాణ అంటే తెలంగాణకు సంబంధించిన అంశం ఒకసారి మనం ఇక్కడ చూస్తే ప్రగతి పథంలో తెలంగాణ, తెలంగాణలో ఏ అంశాలు ఉన్నాయి, వాటికి సంబంధించిన వివరాలు ఏ విధంగా ఇచ్చారు అనేది ఒకసారి చూద్దాం. ఇక్కడ ప్రగతి పథంలో తెలంగాణలో భాగంగా రాష్ట్రం వివిధ అంశాల్లో ప్రగతి పథంలో సాగుతుందని చెప్పి NABARD యొక్క ప్రధాన పత్రంలో పేర్కొన్నది. తలసరి ఆదాయంలో జాతీయ సగటు రెండు పాయింట్ ఒకటి రెండు లక్షలు కాగా తెలంగాణ యొక్క సగటు తలసరి ఆదాయం ఎంత?
మూడు పాయింట్ ఐదు ఆరు లక్షలు. అంటే అత్యంత వేగంగా అభివృద్ధి చెందింది జాతీయ సగటు తలసరి ఆదాయం కంటే. రెండు పాయింట్ ఒకటి రెండు లక్షలు కాక తెలంగాణలో మూడు లక్షల యాభై ఆరు వేల రూపాయలు సగటు తలసరి ఆదాయం తెలంగాణలో. అంటే దేశం కంటే, జాతీయం కంటే తెలంగాణలో అధికంగా ఉంది. జిఎస్డిపిలో గ్రాస్ స్టేట్ డొమెస్టిక్ ప్రోడక్ట్లో తెలంగాణ యొక్క రాష్ట్ర వ్యవసాయ రంగం యొక్క వాటా సిక్స్ పాయింట్ ఎయిట్ పర్సెంట్ అంట. గ్రాస్ స్టేట్ డొమెస్టిక్ ప్రోడక్ట్లో ఉండేవి ఏంటేంటివి? Primary sector, secondary sector, tertiary sector. Primary tech సెక్టార్లో భాగంగా అగ్రికల్చర్ సెక్టార్ ఉంది కదా, వ్యవసాయ రంగము. ఆ వ్యవసాయ రంగం అంటే జిఎస్డిపిలో ఉండేది ఈ మూడు రంగాలు. ఏంటి? ప్రాథమిక రంగం, ద్వితీయ రంగం, తృతీయ రంగం. ప్రాథమిక రంగంలోనే కదా అగ్రికల్చర్ సెక్టార్, వ్యవసాయ రంగం. వ్యవసాయ రంగము ఎంత? సిక్స్ పాయింట్ ఎయిట్ పర్సెంట్ అంట. జిఎస్డిపిలో భాగంగా ఉండే మూడు ఉంటాయి, primary sector, secondary sector, tertiary sector. ఈ ప్రైమరీ సెక్టార్లో భాగంగా అగ్రికల్చర్. ఈ అగ్రికల్చర్ ఎంత అంటే జిఎస్డిపిలో సిక్స్ పాయింట్ ఎయిట్ పర్సెంట్ అంట. దానికి అనుబంధంగా అంటే వ్యవసాయంలో భాగంగా ఇప్పుడు అగ్రికల్చర్ సెక్టార్లో భాగంగా అనుబంధ రంగాలు ఉన్నాయి కదా, పంటలు, మత్స్య సంపద, కలప, అడవులు, కలప, ఈ అంశాలు ఉన్నాయి కదా, హార్టికల్చర్, ఉద్యానవన పంటలు. అందులో వేటేటికి అధికంగా ఉంది అంటే పశు సంవర్ధక, పశు సంపదకేమో సిక్స్ పాయింట్ ఫైవ్ పర్సెంట్, మత్స్య సంపదకేమో జీరో పాయింట్ ఫైవ్ పర్సెంట్ వాటా కలిగి ఉన్నాయంట. తెలంగాణ రాష్ట్ర జిఎస్డిపిలో అగ్రికల్చర్ సెక్టార్ యొక్క వాటా ఎంత అంటే ఆరు పాయింట్ ఎనిమిది శాతము. దాని అనుబంధంగా ఉన్న పశు సంపద సిక్స్ పాయింట్ ఫైవ్, అదేవిధంగా మత్స్య సంపద జీరో పాయింట్ ఫైవ్ పర్సెంట్ వాటా కలిగి ఉన్నాయి. రాష్ట్రం దేశంలోనే బియ్యం ఉత్పత్తిలో అగ్రస్థానంలో ఉంది. ఈ అంశం గుర్తుపెట్టుకోవాలి, మొదటి స్థానంలో ఉంది. దేనిలో? బియ్యం ఉత్పత్తిలో అగ్రస్థానంలో ఉంది. దేశం మొత్తం బియ్యం ఉత్పత్తిలో పన్నెండు శాతము తెలంగాణ రాష్ట్రంలోనే జరుగుతుందంట. ఈ తెలంగాణ రాష్ట్రంలో జరిగే బియ్యం ఉత్పత్తి భారతదేశం మొత్తంలో అధికంగా తెలంగాణ రాష్ట్రంలోనే జరుగుతుంది. దేశం మొత్తంలో జరిగే బియ్యం ఉత్పత్తిలో పన్నెండు శాతం తెలంగాణ రాష్ట్రం నుంచి ఉత్పత్తి అవ్వడం జరుగుతుంది. కోళ్ళ ఉత్పత్తిలో మూడవ స్థానంలో ఉంది. కోళ్ళ ఉత్పత్తిలో ఎన్నో స్థానంలో ఉంది? మూడవ స్థానంలో ఉంది. దేశం మొత్తం కోళ్ళ ఉత్పత్తిలో తొమ్మిది పాయింట్ మూడు తొమ్మిది శాతం వాటా కలిగి ఉన్నది తెలంగాణ రాష్ట్రం. దేశం మొత్తంలో కోళ్ళ యొక్క ఉత్పత్తిలో ఎన్నో స్థానం? మూడవ స్థానము. శాత రూపంలో ఎంత శాతం అంటే తొమ్మిది పాయింట్ మూడు తొమ్మిది శాతం. ఇది చూసుకోవాలి. మాంసం ఉత్పత్తిలో నాలుగవ స్థానంలో ఉంది. బియ్యం ఉత్పత్తిలోనేమో మొదటి స్థానంలో, కోళ్ళ ఉత్పత్తిలో మూడవ స్థానంలో, మాంసం ఉత్పత్తిలో నాలుగో స్థానంలో. డైరెక్ట్ ప్రశ్నలు ఇవి, డైరెక్ట్ అడుగుతారు ఇవి, ఇవి చూసుకోవాలి. మాంసం ఉత్పత్తిలో నాలుగో స్థానంలో ఉంది. జాతీయ ఉత్పత్తిలో ten point eight five percent వాటా కలిగి ఉంది. ఎంత ఉత్పత్తి? పది పాయింట్ ఎనిమిది ఐదు శాతం. గొర్రెల ఉత్పత్తిలో అగ్రగామిగా ఉందంట. గొర్రెల ఉత్పత్తిలో అగ్రగామిగా ఉంది. గొర్రెల్లో ఇరవై ఐదు పాయింట్ ఆరు ఏడు శాతం ఇక్కడే ఉన్నాయంట అని NABARD ప్రధాన పత్రంలో పేర్కొన్నది. NABARD యొక్క ప్రధాన పత్రంలో తెలంగాణ రాష్ట్రం యొక్క ప్రస్తావనలో భాగంగా ఏమేమి పేర్కొన్నది?
జాతీయ సగటు తలసరి ఆదాయం కంటే తెలంగాణ రాష్ట్ర సగటు తలసరి ఆదాయం అధికంగా ఉంది. ఇది ఒక అంశము. జిఎస్డిపిలో వ్యవసాయ రంగం యొక్క వాటాకు సంబంధించిన అంశాలు, వ్యవసాయంలో భాగంగా ఉన్న అనుబంధ రంగాల వాటాలకు సంబంధించిన అంశాల గురించి మాట్లాడుకున్నారు. అదేవిధంగా నెక్స్ట్ ఏం చేశారు? తెలంగాణ రాష్ట్రం బియ్యం ఉత్పత్తిలో అగ్రస్థానంలో ఉంది, కోళ్ళ ఉత్పత్తిలో మూడో స్థానంలో ఉంది, మాంసం ఉత్పత్తిలో నాలుగో స్థానంలో ఉంది, అదేవిధంగా గొర్రెల ఉత్పత్తిలో అగ్రగామిగా ఉందని చెప్పి NABARD యొక్క ఫోకస్ పేపర్ ప్రధాన పత్రంలో వీటికి సంబంధించిన వివరాల గురించి పేర్కొన్నారు. రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు ఆర్థిక సంవత్సరానికి గాను తెలంగాణ రాష్ట్రానికి రుణాల యొక్క టార్గెట్ ఎంత, లక్ష్యం ఎంత? మూడు లక్షల ఎనభై ఐదు వేల ఎనిమిది వందల యాభై నాలుగు కోట్లు. ఈ అంశం అనేది గుర్తుపెట్టుకోవాలి, క్వశ్చన్ రావచ్చు. ఇది కరెంట్ ఎకానమీ తెలంగాణలోని పబ్లిక్ ఫైనాన్స్లో భాగంగా అడిగే ఆస్కారం ఎక్కువగా ఉంటుంది కాబట్టి ఇది చూసుకోవాలి. Thank you. Please subscribe Vishnu I A S YouTube channel.